ఎంత పట్టు?
అదే చెప్తుగారు తగ్గమేనని.
బేరం అడిగింది.
అడుగుతున్నావు వీటిని?
అడుగుతున్నా.
ఎంత అడుగుతున్నావు?
1,15,000 అడుగుతున్నా.
1,15,000 ఆ కోడలు అడిగినావు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది 6 వందలు ఉంది.
ఇది 6, అవతలది 4. నీవే అడుగున్నావు మళ్ళా?
1.50 చెప్పిన.
1.50 చెప్తే నువ్వు 1,15,000. మరి నీవేమన్నా ఇంకో మాట ఏమన్నా?
రెండు తక్కువ అన్న.
ఆ?
రెండు తక్కువ అన్న, 48.
అయితే 2,000 తక్కువ అంటున్నావు నువ్వు. 1.48 ఇస్తావు. ఎవరు నీది?
ఊరుపక్కల బిజ్జారం.
బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
రమేష్.
రమేష్. ఈయన వ్యాపారస్తుడు అడుగుతున్నాడు. నీదే ఊరు? కర్నూలు జిల్లానా? ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా కదా. ఈయనది నారాయణపేట జిల్లా. రైతా నువ్వు?
రైతునే.
బాగోతాయా పని?
బాగా గడెం గిడెం ఎక్కడైనా కట్టి యాభై.
గాడేం ఎక్కడ కట్టినా పోతాయి. ఎక్కడ కట్టినా అంటే రెండు దిక్కులు పోతా?
రెండు దిక్కులు ఇది.
ఆ?
రెండు దిక్కులు పోతా, అది ఒక్క
ఇది రెండు దిక్కులు పోతా, దాన్ని ఒక్కొక్కరిని నేర్పినావు. నెంబర్ చెప్పు సార్ నీది.
మరి చెప్పు.
7660070213 313.
313.
సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి మళ్ళీ.